ఇక ఐదేళ్లుగా పవిత్రతో నాభర్త ఎఫైర్, నిజాలను ఏడుస్తూ బయటపెట్టిన భార్య శిల్ప. మరి బుల్లితెర నటుడు Chandu suicide చేసుకోవడం ప్రస్తుతం ఇండస్ట్రీలో అయితే తీవ్ర కలకలం మారింది. అయితే తన భర్త ఐదేళ్లుగా పవిత్రతో వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నాడని అతని భార్య శిల్ప ఆరోపణలు చేశారు. మరి త్రినయని సీరియల్ ప్రాజెక్టు ప్రారంభమైనప్పటి నుంచి ఇద్దరి మధ్య అయితే పరిచయం కాస్త వివాహేతర సంబంధానికి దారితీసిందని చెప్పింది. మరి పవిత్ర తమ జీవితంలో రాకముందు తమతో ఎంతో బాగా ఉండేవని చెప్పింది. మరి అంతేకాదు, పదకొండేళ్ల నాటు ప్రేమలో ఉండి పెద్దలను చెప్పి పెళ్లి చేసుకున్నామని అన్నారు. తమకు ఒక బాబు ఒక పాప ఉన్నారని చెప్పుకొచ్చారు. ఇక ఇటీవల పవిత్ర రోడ్డు ప్రమాదంలో చనిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక అంతేకాకుండా ఆమె చనిపోయినప్పటి నుంచి అయితే తన భర్త డిప్రెషన్లోకి వెళ్ళాడని, తమ బిడ్డలతో కూడా సరిగ్గా మాట్లాడేవాడు కాదని ఆవేదన వ్యక్తం చేసింది. మరి పవిత్ర పరిచయం తర్వాత పూర్తిగా ఇంటికి రావడం కూడా మానేశారని చెబుతూ కన్నీళ్లు పెట్టుకుంది. ఇంకా అంతేకాకుండా పవిత్ర మాయలో పడి తన పిల్లల్ని కూడా పట్టించుకోవడం మానేశాడని చెప్పుకొచ్చింది. మరి three nine serial project star అయినప్పటి నుంచి వీరిద్దరి మధ్య ఎఫైర్ మరీ ఎక్కువైందని చెప్పింది. మరి పవిత్ర ఆకస్మిక మరణం ఇన్స్టాలో, సోషల్ మీడియాలో ఆమె లేకుండా ఉండలేనని కూడా పోస్టులు పెట్టాడు. ఆమె మాయలో పడి తన ముఖం కూడా చూడడం ఇష్టం లేదని చెబుతుండేవాడని చెప్పింది. ఇక మరోవైపు చూసుకున్నట్లయితే చందు మరణంపై కరాటే కళ్యాణి స్పందించారు. తనకు ఒక తమ్ముడు దూరం అయ్యాడని తనతో గతంలో మాట్లాడినప్పుడు సూసైడ్ చేసుకుంటానంటూ మాట్లాడారు. కానీ తాను ఎంతో ధైర్యం చెప్పానట్లు చెప్పారు. ఇక తనకు ఒక తమ్ముడు దూరం అయ్యాడని తనతో గతంలో మాట్లాడినప్పుడు సూసైడ్ చేసుకుంటానట్టు మాట్లాడారట. కానీ తాను ఎంతో ధైర్యం చెప్పినట్లు చెప్పారు. మరి పవిత్ర లేని లోకంలో తాను ఉండలేనని చందు తనతో పలుమార్లు చెప్పాడని, కానీ ఆత్మహత్య వద్దు, ఇది పాపమని చెప్పినట్లు కరాటే కళ్యాణి అయితే వాట్సాప్ చాట్ బయట పెట్టారు. మరి విలన్ గ్యాంగ్లో నా అసిస్టెంట్గా చాలా సీరియల్స్లో పనిచేసినట్లు చెప్పారు. తాను వ్యక్తిగత పనుల మీద ఊరికి వెళ్ళానని, అప్పుడు తన తమ్ముడితో మాట్లాడడం కుదరలేదని, ఇంతలోనే ఇలాంటి విషాదం జరుగుతుందని ఊహించలేదని అయితే కరాటే కళ్యాణి కన్నీళ్లు పెట్టుకుంది. ఇక చందు తల్లి కూడా మాట్లాడుతూ పిల్లల మొహం కూడా చూడలేదని, చందు శిల్పకు ఇద్దరు పిల్లలు అందరూ కలిసి ఉండేవాళ్ళమని, తాను వీళ్ళకి దూరంగా ఉండేదని అని చెప్పుకొచ్చింది. ఇక చందు కూతురు కూడా మాట్లాడుతూ డాడీ నిన్న కాల్ చేశాడని, తమ్ముణ్ణి అక్కని బాగా చూసుకోవాలని, బాగా చదువుకోవాలని చెప్పాడని తెలిపింది.